నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన ప్రేక్షకుల కోసం ఈరోజు మనం ఏ విధమైనటువంటి ఐటెం వాళ్ళకి చేయించి చూపించబోతున్నాం? ఎందుకంటే చాలా ఎగ్జైటెడ్, న్యాచురల్గా దొరికే వాటితోటి సో ఎలా తగ్గించుకోవచ్చు, సో సో మెనీ కామెంట్స్ కూడా. సో ఈరోజు ఏం చూపించబోతున్నాం?
సో ఈరోజు మనం ఐసైట్ గురించి మాట్లాడదాం.
ఇది చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లమ్ సార్.
డెఫినెట్గా. సో ఇది మనకి రెండు విధాలా పనికొస్తుంది. ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా ఐసైట్ వచ్చిన వాళ్ళు, అది లైక్ దూరం కనిపించిన వాళ్ళు కనిపించకపోవచ్చు, లేదా కొంతమందికి దగ్గర కనిపించకపోవచ్చు.
అవును,
అంటే ఓల్డ్ ఏజ్లో ఒకటి వస్తుంది, ఒకటి చిన్నపిల్లలకు కూడా మనం ఈ మధ్య చూస్తున్నాం కదా, ఎందుకంటే స్క్రీన్ టైం అనేది పెరిగిపోయింది.
వస్తుంది. అవును సార్. అవును.
సో వాళ్ళు ఇంకా ముందు ఇంకా హై పవర్కి వెళ్లకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకొకటి బేసిక్గా చాలామంది ఈరోజు స్క్రీన్ టైమ్ ల్యాప్టాప్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, లేదా మొబైల్ అండ్ టీవీస్తో స్పెండ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరెవరికైతే ఐ స్ట్రెయిన్ అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళు దీన్ని చేసుకుంటే కనుక ఐ సైట్ అనేది మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో రెండు విధాల పనికొస్తుంది మనకి. సో అదేంటంటే ఫస్ట్ మనకి ఈజీగా మనకు దొరుకుతాయి.
ఈజీ త్రిఫల
ఒకటి ఒకటి త్రిఫల. సో త్రిఫల అంటే వెరీ వెల్ నోన్ డ్రగ్, చాలామందికి అందరికీ తెలుసు.
అందరికీ తెలిసిందే.
అయితే ఎక్కువ మంది నేను విన్నది ఏంటంటే పేషెంట్స్ కూడా నన్ను అడుగుతూ ఉంటారు, సార్ మేము మాకు మోషన్ అవ్వట్లేదు, మేము త్రిఫల యూజ్ చేస్తున్నాము అని. సో త్రిఫల ఏంటంటే మనకి హెయిర్ నుంచి టో వరకు ప్రతి పార్ట్కి ఏదో విధంగా యూజ్ అవుతుంది So Triphala has multiple benefits అనమాట.
యూజ్ అవుతుంది.
యాజ్ పేరు సజెస్ట్ చేసినట్టు త్రిఫలాలో మూడు ఉంటాయి అండ్ వాటి ఫ్రూట్స్ అనేవి యూస్ఫుల్ పార్ట్. సో త్రిఫల,
ఓకే. త్రిఫల.
సో వాటిని హరితకి, విభీతకి, ఆమలకి. ఆమలకి అంటే తెలుసు ఉసిరికాయ, విభీతకి అంటే తానికాయ, అండ్ ఇంకోటి కరక్కాయ, హరితకి.
ఉసిరికాయ, దానికాయ, కరకాయ.
సో ఈ మూడింటి కాంబినేషన్ అనమాట.
ఓకే.
సో మీరు ఆ మూడు దొరికి పౌడర్ చేసుకున్నా సరే, లేదంటే మనకి త్రిఫలా పౌడర్ అనేది చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది.
డిఫరెంట్.
ఇంకోటి ఏంటంటే నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి.
నెయ్యి. అవును. ఓకే.
ఆవు నెయ్యి తీసుకుని మనకి ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పరగడుపున అంటే బ్రష్ చేసేసి మనకి ప్రీవియస్ ఫుడ్ అంటే నైట్ మనం తిన్న ఫుడ్ అంతా డైజెస్ట్ అయిపోయి ఎంటీగా ఉంది అనుకున్న టైంలో మనం ఈ ఒక కొంచెం ఒక two to three grams powder స్పూన్తో తీసుకుని గీ యాడ్ చేసేసుకుని దాన్ని జస్ట్ నోట్లో తీసేసుకోవడం అనమాట.
ఓకే, మింగేయటం.
అంటే ఎలా అంటే ఇప్పుడు మీరు ఒక బౌల్లో గీ తీసుకోండి, దాంట్లో పౌడర్ వేసేసుకుని మిక్స్ చేసేసేయచ్చు, అలాగైనా చేయొచ్చు డెఫినెట్గా.
ఓకే, చూపించేద్దాం సార్
సో అదేంటంటే ఒకటి ఈ పౌడర్ మనం నెయ్యి చేతిలో తీసుకుని మిక్స్ చేసుకునైనా తినచ్చు, లేదు గీ తీసుకుని గీలో పౌడర్ వేసుకునైనా, అంటే గీ పాళ్ళు కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఉండదు అనమాట.
ప్లీజ్. ఓకే.
పేస్ట్ లాగా అయిపోతుంది. ఇంకొంచెం వేయండి గీ, పర్వాలేదు అదే.
ఓకే. సో వ్యూవర్స్, మీకు చూపించడానికి మేము కొంచెం మాత్రమే కలిపి చూపించడం జరుగుతుంది ఇక్కడ. ఇది.
సో ఈ ఫామ్లో మనం డైరెక్ట్గా ఎంటీ స్టమక్ మీద బ్రష్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకుంటే కనుక ఐసైట్ అనేది చాలా వెల్ మెయింటైన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ అదేవిధంగా ఎవరికైతే రీసెంట్గా స్పెక్స్ వచ్చాయో సో వాళ్ళు కూడా ఇంకా హై పవర్కి వెళ్లకుండా ఉండడానికి యూజ్ అవుతుంది.
హ్మ్.
అండ్ అదేవిధంగా ఐ స్ట్రెయిన్ ఉన్నవాళ్ళు ఎవరైతే వాళ్ళ ఐ ఎక్కువగా స్ట్రెయిన్ అవుతుంది, మేము స్క్రీన్ టైము మా వర్క్ పరంగా ఉంటుంది అనుకుంటారో వాళ్ళు ఇది రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇదే కాకుండా ఇప్పుడు మనకి మార్కెట్లో కూడా ఏంటంటే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
సో మహాత్రిఫలాదికృత అని అంటే దీంతో పాటు ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఉన్నాయి. సో డెఫినెట్గా మనం I care తీసుకోవడానికి, ఐ సైట్ని మంచిగా మెయింటైన్ చేసుకోవడానికి, లేకపోతే స్క్రీన్ టైంని వల్ల వచ్చే మనకి ఎఫెక్ట్స్ నుంచి బయటపడడానికి కూడా మెడిసిన్స్ కావాలంటే ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే బెటర్.
హ్మ్. ఎఫెక్ట్స్. హ్మ్. హ్మ్.
అండ్ మన పరంగా ఏంటంటే ఇది మీ ఇంట్లో ఈజీగా మనకి అవైలబుల్ ఉంటుంది, త్రిఫలా చూర్ణ అవైలబుల్ ఉంటుంది. అండ్ స్వచ్ఛమైన ఆవు నెయ్యి కనుక తీసుకుంటే కనుక మీకు మీరు ఎటువంటి మీకు చాలామంది నేను ఇది చెప్తున్నప్పుడు మీకు చాలామంది చాలా డౌట్స్ వస్తాయి.
ఎస్ అవును సార్.
ఎందుకంటే నెయ్యి తినచ్చా, నెయ్యి పొద్దున తినచ్చా, ఇలాంటివన్నీ నేను అస్సలు అలాంటివి ఏం పెట్టుకోకండి.
హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ చెప్తున్నాను, రూమర్స్ని అస్సలు నమ్మద్దు, సైన్స్ మీద డిపెండ్ అవ్వండి, సైన్స్ని నమ్మండి. ఓకే, యాక్చువల్లీ ప్యూర్ ఘీ అనేది ఎక్కడ మీకు చెడు జరగదు. And ghee is very very useful to your body. Ghee అనేది, స్వచ్ఛమైన నెయ్యి అనేది డైజెషన్కి యూజ్ అవుతుంది, కళ్ళకి మంచిది, అండ్ మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ని పెంచడం అలాంటివి ఏమీ ఉండదు. సో చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా నెయ్యిని, ఆవు నెయ్యిని తీసుకోవచ్చు.
Oh
సో ఈ ఆవు నెయ్యిని త్రిఫలా పౌడర్ మిక్స్ చేసుకుని ఒక స్పూన్ are రెండు స్పూన్లు తీసుకుంటే Early morning చాలా మంచిది.
early morning. Okay sir, thank you so much sir. So చూసారు కదా, మీకు కనుక ఐ సైట్ తోటి ఏదైనా ఇష్యూ ఉన్నట్లయితే ఎర్లీ మార్నింగ్ ఒక స్పూన్ తీసుకోవడం, లేదు అంటే టూ స్పూన్స్ నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే అది ఇంకా బెటర్. సో దీన్ని యూస్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది డెఫినెట్గా కింద కామెంట్ చేయాలి, ఎలా అనిపించింది, మీకు యూజ్ అవుతుందా లేదా అని చెప్తే అది వేరే వాళ్ళకి కూడా యూజ్ అవ్వ అవకాశం ఉంటుంది కాబట్టి. సో మీకు ఇంకేమైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా సరే కింద కామెంట్ చేసినట్లయితే సార్తో డిస్కస్ చేసి ఆ వీడియో కూడా మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాం. Thank you so much sir.
Thank you అండి.